ఉన్నాడా? బతికే ఉన్నా అని చెప్తుండా వాళ్ళు?
చెప్తలేరు.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
చూపించాలి కదా. సరే చనిపోయిండో చనిపోలేదో చూపించాలి, వాళ్ళ భార్యకు వాళ్ళ అమ్మకో చూపించాలి అట్లీస్ట్.
కదులు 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 కట్లు తెంచుకొని కదులు బదులు బదులు బదులు.
బతికే ఉన్నాడా?
గుండె ఇంకా కొట్టుకుంటుంది.
గుండె కొట్టుకొని ఎప్పుడు చచ్చిపోతాడు? వీడియోలు ఉండాలి కదా మినిమం.
అవును, మాట్లాడి మాట్లాడి నేను అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తున్నా కదా, దానికి ఎందుకు ఫోటోలు వీడియోలు?
అడిగేది ఎవరు? మాట్లాడుతుంటే అట్లే పోతారేంది? ఇంకా బతికే ఉన్నాడంట కదా.
చెప్తలేరు సార్. ఏడో బతికిర్రు, బతకలేడు ఆయన, బతికే చెప్తూ.
ఇప్పుడు మీ వాళ్ళకి పైసలు ఒప్పుకున్నారా వీళ్ళేమన్నా?
ఏమో సార్ నాకు తెలియదు, నేను పోలేదు అక్కడ. ఇంకా అంత నన్ను రానిస్తలేరు సారు, నాకు చిన్న చిన్న పిల్లలు.
రాణిస్తలేరు, ఆ గేట్ దాటే ఎవరిని రాణిస్తలేరు.
అసలు చూసిరా మీరు? ఎన్ని రోజులు అవుతుంది?
మూడు మొన్ననే సారు,
మొన్న ఇయ్యాలకి మూడు మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అవుతుంది.
మూడే రోజులు.
పక్క వాళ్ళే వేస్తారు లేదు.
వాళ్ళ భార్యనా? అమ్మ అమ్మ ఏమైంది? ఎప్పుడు తీసుకొచ్చారు మీరు?
మేము
ఎప్పుడు తీసుకొచ్చారు?
మేము మంగళవారం రోజు సాయంత్రం జాయిన్ అయ్యాం సార్.
మంగళవారం రోజు సాయంత్రం.
బుధవారం
చూసిరా మీరు జాయిన్ అయిన తర్వాత మళ్ళా?
అంటే బుధవారం రోజు మార్నింగ్ స్టార్ట్ చేసిర్రు. మార్నింగ్ స్టార్ట్ చేసి టెన్ థర్టీకి తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళి ఫోర్ ఫార్టీ ఫైవ్ అయ్యిండొచ్చు. అప్పుడు తీసుకొచ్చి చూయించిర్రు. చూయించి ఇట్లా మామూలుగా ఒకసారి కళ్ళు తెరిచిండు, ఇంకా మూసుకున్నాడు మళ్ళీ.
ఇప్పుడు ఇలా చూసిరా మీరు?
ఈరోజు చూసినాం కానీ ఏం స్పర్శ లేదు, ఏం లేదు సార్.
అంటే బతికే ఉన్నాడు, ఇంకా వెంటిలేటర్ నడుస్తుంది అని అంటారు.
చెప్పలేం చెప్పలేం అంటున్నారు సార్.
ఇంకెంత అడుగుతారు మిమ్మల్ని?
ఏం అమౌంట్ గురించి ఏమనలేదు సార్.
మీరేమన్నా అడుగుతారా? మీకేమన్నా ఇచ్చా ఇస్తామని ఒప్పుకురట కదా, చనిపోయిండు ఆల్రెడీ, అట్లయితేనే ఇస్తాము లేకపోతే ఏమో బాడీ అని అంటారట, నిజమేనా?
నేను ఏడ్చుకుంటూ కూర్చున్నా సార్, నాకేం తెలియదు, నాకు ఎవ్వరు చెప్పలే.
ఆమెకేం తెలియదు,
నేను ఇక్కడనే కూర్చున్నాను.
లోపలికి వెళ్ళలేదు సార్ ఆమె.
వీళ్ళందరినీ ఒకసారి షూట్ చేయ అట్లనే
మొత్తం అంతా మొత్తం మా వాళ్ళు లోపలికి వెళ్ళలేదు.
వస్తుంటే వీళ్ళు అడ్డుకుంటారు, హాస్పిటల్ యాజమాన్యం ఆపుతున్నారు, లోపలికి పోనిస్తలేరు, కెమెరాలు గుంజుకునే ప్రయత్నం చేస్తారు, మైక్ మైకులు గుంజుకునే ప్రయత్నం చేస్తారు, అడ్డుకుంటారు, తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు. ఇందులా ఎందుకు పంపారు? ఈమె తల్లి కాదా? ఈమె భార్య కాదా? ఎందు ఎందుకు పంపారు వీళ్ళను? ఎందుకు పంపారు వీళ్ళని? చూడనియరా? పైసలు కట్టేది వీళ్ళు, వీళ్ళ మనిషి, వీళ్ళని ఎందుకు చూడనియరు మీరు?
గుడి కోసం పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఉత్తగానే సచ్చిన మనిషికి గుడి కోసం పెట్టారు సార్. సచ్చిన మనిషికి గుడి కోసం పెట్టారు సార్.
చచ్చిపోయిన మనిషికి
ఇప్పుడు అన్నా మీరు పైకి పోయినా కానీ వెంటిలేటర్ మీద కూర్చుంటే కూడా మీకు patient కనిపిస్తాడు, ఆక్సిజన్ ఆడుతున్నాడు, అన్నీ మీకు కనిపిస్తూనే ఉంటాడు అలా.
చచ్చిపోయిన మనిషికి గుడి కోసం పెట్టారు. ఎట్లా అంటే లేదు ఇప్పుడు ఇంకా బాగానే ఉంది, ఇప్పుడు ఇంకా గుండె కొట్టుకుంటుంది, ఏం కాదు మంచిగా అవుతుంది అని చెప్తారు.
మరి చూపియాలి కదా, గుండె కొట్టుకుంటున్నా కొట్టుకోలేదా చూస్తుంది.
చచ్చిపోయాడు కదా ఆల్రెడీ, చచ్చిపోయాడు కదా మంచిగా ఆల్రెడీ బతికిపోయింది అనుకో, సెంటిమెంట్ ఏంది, చచ్చిపోయాడు అని నేను అంటుంటే లేదు సార్ ఏం చనిపోలే, ఇంకా బతికే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు.
వాళ్ళ అమ్మ గుండె మీద చేపెట్టి చూస్తుంది. మీరేమవుతారు?
లేదు మేము ఒక ఫ్రెండ్స్ లేక అంతే.
ఆ.
పోయి చూసేసారండి, వాళ్ళ ఇంట్లో ఎవరు ఉన్నారో పోయి చూసాను.
లేదు సార్, చనిపోయిండు, చనిపోయింది
మరి క్లారిఫై చేసుకోండి ఇంకా మరి ఎప్పుడన్నా
చూపించాలి కదా. సరే చనిపోయిండో చనిపోలేదు చూపించాలి, వాళ్ళ భార్యకు వాళ్ళ అమ్మకో చూపించాలి అట్లీస్ట్, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ కన్నా చూపించాలి, వీళ్ళు తట్టుకోలేరు అని అనుకుంటే.
హాస్పిటల్ హెడ్ ఎవరో ఆయన పట్టుకొని చూపించమని చెప్పండి బాడీని, బస్ అంతా క్లియర్ అయిపోతుంది.
ఇప్పుడు ఏమైందట అంటే చనిపోయిండు, ఆయనకు డబ్బులు ఇస్తాము అని చెప్పేసి బేరాలు ఆడుతున్నారట.
మంచిగా వచ్చాడు సార్, మీరు వచ్చినట్టే వచ్చింది.
మంచిగా patient కూడా మంచిగా వచ్చింది సార్. అమ్మ నేను సర్జరీ చేసుకుంటే అమ్మ నేను వస్తాను క్లియర్గా.
బ్రదర్ నువ్వు ఎందుకు తీసుకోపోతున్నావు వీళ్ళని చెప్పు, ఎందుకు తీసుకోపోతున్నావు అంటున్నావు? మీకు హాస్పిటల్ వాళ్ళు చెప్పారు బయటికి తీసుకొని పో మీ వాళ్ళు అని చెప్పేసి. ఎందుకు వాళ్ళు ప్రశాంతంగా కూర్చున్నారు కదా, బెదిరిస్తారా మిమ్మల్ని కూడా బెదిరిస్తారా వాళ్ళు, లేకపోతే మేము ఏమైనా ఇస్తామని చెప్తున్నారా?
సచిన మనిషిని వాళ్ళు బెదిరించేది ఏముంది?
ఎవరు బెదిరించేది ఏం చేస్తారు?
మీకు అర్థమైతలేదు. ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, పదికో ఐదుకో మిమ్మల్ని కొంటారు, దాని తర్వాత ఇంకొకరికి ఇట్లనే అవుతుంది, ఇంకొకరికి ఇట్లనే అవుతుంది, ఇంకొకరికి ఇట్లనే అవుతుంది. వాళ్ళ భార్యను పంపారు కదా బ్రదర్, ఇందాక అడ్డుకున్నారు కదా, ఆపిరు కదా, నెట్టెత్తురు, కెమెరాలు గుంజుతున్నారు, మనుషుల మీదకి వస్తున్నారు కదా. వాళ్ళ భార్య చూస్తుంది, చూపిరు ఆమెకి, ఆమెకు చూపిరు, వాళ్ళ భర్త ఎట్టున్నాడో చూపిరు, వాళ్ళ అమ్మకు చూపిరు, వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిరు.
వీళ్ళకి పేషెంట్కి బామ్మర్ది అంటే పేషెంట్కి ఏమైందో చెప్తే. హలో
చూసిరా మీరు?
చూడలేదు.
చూపిస్తా అంటారు వాళ్ళు అసలు?
ఇంతకుముందుకు వచ్చింది, అడగలే.
చూపియరా చూపియరా అంటున్నా వీళ్ళకు.
మీకు తెలుసా సార్, పొద్దున్న నుంచి నేను కంటిన్యూ చూపిస్తున్నాను.
ఎవరికి చూపిస్తున్నారు?
నలభై మందిని చూపించాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్.
వాళ్ళ ఫ్యామిలీకి ఎవరు సపోర్ట్ చేస్తలేరు మరి? చూసిరా అమ్మ నువ్వు వాళ్ళ భార్య కాడు ఇప్పుడు అంటే మీరు అలైవ్గా ఉన్నాడు, బతికే ఉన్నాడు అని మీకు చూసిరా మీరు?
చెప్పలేదండి.
మీరు చూసిరా అమ్మ? మీరు ఏమవుతారు? చూడలేదట కదా వీళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళ వదిన వాళ్ళ భార్యనే చూడలేదట కదా.
రిక్వెస్ట్ చేస్తే ఎప్పుడన్నా సార్ పంపిస్తారు.
వాళ్ళ నాన్నని అడగండి సార్, ఒక దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్.
వాళ్ళ నాన్నని సెటిల్ చేసారా?
ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారు?
వాళ్ళ నాన్న బయటకు పంపిస్తున్నారు, మాట్లాడేటోళ్ళని అందరినీ బయటకు పంపిస్తా ఉన్నారు.
నాకేం సంబంధం ఉంది? నాకు ఒకటే తెలుసు, ఎప్పుడు చూపించాలో చూపించకూడదో విజిటింగ్ చూపించేసాను, అయిపోయింది. మీకు ఎట్లా తెలుసు చూపించలేదని?
ఎవరు వాళ్ళే అంటున్నారు. ఫస్ట్ వాళ్ళతోటి వాళ్ళ నాన్నతోటే మాట్లాడినాం ఫస్ట్.
మాట్లాడండి.
ఫస్ట్ వాళ్ళ నాన్నతోటే మాట్లాడింది, చూడలేదు అని అంటున్నారు వాళ్ళు.
వాళ్ళ నాన్న పిలిచి అడగండి.
ఎవరు? ఆల్రెడీ ఫస్ట్ అడిగినాం, బయటకు పంపించాలని మీరు.
తీసుకురండి సార్, బయటికి వెళ్తే మా బయటనే ఉంటాడు కదా.
మీదా రెస్పాన్సిబిలిటీ మాదా? చూపించినామని అంటున్నారు కదా.
మ్యాక్ తీసుకొని తిరిగేది ఎవరు? నేనా?
ఎవరు?
నా పని నేను చేశాను.
ఏం చేశారు?
నా పని ఏముందో నేను అది చేశాను. నా పని నాకు నేర్పాల్సిన అవసరం లేదు.
మీరు డాక్టరా అన్న?
నా పని అన్నా నేను, నా పని ఏదో అది నేను చేశాను.
చూపించలేదని వాళ్ళ ఫాదర్ చెప్పిండు ఆల్రెడీ మొదలు.
మరి వాళ్ళ నాన్న చెప్పి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ వాళ్ళ భార్య కానీ చెప్పాలి కదా, వాళ్ళ వాళ్ళ కోడలు. ఇప్పుడు చూపెడతారా? ఇప్పుడు చూపెడతారా?
ఒకటేసారి యాభై యాభై మంది వస్తే వీళ్ళతో పాటు ఇంకో యాభై మంది.
సరే నేను వస్తా అన్న, నాకు చూపిస్తారా?
వేరే patient.
నేను వస్తా, నాకు చూపిస్తారా? ఒక్కనే వస్తా.
ఓన్లీ రిలేషన్స్ మాత్రమే చూపిస్తాం.
వాళ్ళ వైఫ్ ఉన్నదిగా, వాళ్ళ వైఫ్ చూపిరి.
వాళ్ళ వైఫ్ చూపించింది. చూపించాం.
చూపిరు అంటున్నా.
చూపించాం ఆల్రెడీ, చూపించాడు.